ఏం చేస్తావు అక్క?
మక్కగారెలు చేస్తాను చెల్లె.
మక్క గారెలల్లో మరి వాళ్ళు ఏమేమి వేస్తారు?
మక్కగారెలలో ఉల్లిగడ్డ.
ఉల్లిగడ్డ వేసినాక?
ఎల్లిపాయలు.
ఎల్లిపాయలు వేసినాక?
ఎల్లిపాయలు వేసినాక ఇగో నాలుగైదు పచ్చిమిరపకాయలు.
పచ్చికాయలు. పచ్చికాయలు అయినాక మళ్ళీ?
పచ్చికాయలు అయినాక ఇగో ఇంత కొత్తిమీర వేసుకోవాలి.
కొత్తిమీర వేసినాక?
గివి చేయరాదా చెల్లె?
నాకు చేయరాకనే కంకులు పట్టుకొని వచ్చిన.
అయ్యో, ఈ కళ్యామాకు రెమ్మలు వేసుకోవాలి.
కళ్యామాకు.
ఇగో ఇంత ఉప్పు వేసుకోవాలి సరిపోయేంత.
జీలకర్ర కూడా వేస్తారా?
జీలకర్ర కూడా. ఇగో ఇంత జీలకర్ర వేసుకోవాలి.
వేసి.
ఇగో కళ్యామాకు వేసుకోవాలి.
ఉప్పు వేసుడా?
ఉప్పు కూడా. ఇగో ఇది మంచిగా రోట్లో నూరుకోవాలి చెల్లె.
మెత్తగానే అయింది కదా?
మంచిగానే అయింది.
మంచిగా అయింది. ఇక అవి
రోట్లో నూరుకొని ఇగో మిక్సీ పట్టాలి. మిక్సీ పట్టి మంచిగా బజ్జీలు చేసుకోవాలి మక్క గారెలు.
కంచుట్లోనే కలుపుతారా, పెనం?
కంచుట్లోనే. పెనంలో వద్దు, కంచుట్లోనే కాల్చుకోవాలి మంచిగా మక్క గారెలు.
మళ్ళీ మిక్సీ పట్టుడా?
మిక్సీ పట్టాలి మంచిగా. పిండి అయితే మంచిగా మెత్తగా నూరుకోవాలి. అన్నీ మంచిగా కలిపి పెట్టుకొని మంచిగా కంచుట్లో నూనె పోసుకొని బాగా మాడనీయకు చెల్లె.
అంతేనా?
బాగా.
అదే నాకు చేయరాక నేను పట్టుకొని వచ్చిన.
ఇది మంచిగా మక్క పెరడు చేసుకుంటుంది, మీకు ఎప్పుడు తినబుద్ధి అయితే అప్పుడు చేసుకోవచ్చు.
చేయరాదని పట్టుకొచ్చిన, మా అక్క మంచిగా చేస్తుందని పట్టుకొచ్చిన.
అదే కంకులు ముదిరినాక తెచ్చినావు ఇంకా చెల్లె, నువ్వు ముదరక ముందు అయితే మంచిగా ఉండుదా?
ఇక లేట్ అయింది చాలా రోజులు. ఫ్రెండ్స్, మీరు కూడా మా లెక్కనే మక్క గారెలు చేసుకోండి. నాకు చేయరాకనే మా అక్క దగ్గరికి వచ్చి నేర్చుకున్నా. ఈ వీడియో చూసి సక్సెస్ చేయండి.